మహమ్మదీయుల ప్రధాన పర్వదినాలలో మోహరం ముఖ్యమైనది. హసన్, హుస్సేన్ అనే ముస్లిం వీరుల స్మారకార్థం శోకతప్త హృదయాలతో జరుపుకునే కార్యక్రమమే పీర్ల పండుగ మోహరం. బుధవారం మోహరం పండుగ సందర్భంగా దాని విశిష్టతపై కథనం. ముస్లిం పంచాంగరీత్యా అరేబియాలో సంవత్సరం మొదటి నెల మోహరం. మోహరం పండుగనే పీర్ల పండుగ అని కూడా అంటారు. పీర్ అంటే మహాత్ములు, ధర్మ నిర్దేశకులు అని అర్థం. ధర్మయుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన వీరులకు ప్రతీకగా హస్తాకృతి కలిగిన రూపాలను తయారు చేసి వాటిని అలంకరించి ఊరేగించి పూజించే వాటిని పీర్లు అని పిలుస్తారు. మోహరం అంటే పండగ కాదు, అమరవీరుల త్యాగాలను స్మరించడం. ఇస్లాం రాజ్యాధిపతి యాజీద్ సిద్ధాంతాన్ని ధిక్కరించి ఇస్లాంలో తన సిద్ధాంతాన్ని జోడించడంతో మహ్మద్ ప్రవక్త మనవడు హజరత్ ఇమాం హుసైన్ దాన్ని ఎదిరించారు. దీంతో కుటుంబ సభ్యులు డెబ్బై రెండు మంది అంతా యుద్ధ మైదానంలో నిలబడవలసి వచ్చింది. ఇది అరబ్బీ క్యాలెండర్ యొక్క మొదటి నెల. పద్నాలుగు శతాబ్దాల క్రితమే ప్రజాస్వామ్యం కోసం, మానవ హక్కుల కోసం జరిగిన చారిత్రాత్మక పోరాటం మోహరం. ఈ పేరు వినగానే పీర్లు, నిప్పుల గుండాలు, గుండెలు బాదుకుంటూ మతం చదవటాలు గుర్తొస్తాయి. జాలి, కరుణ, కనికరం లేకుండా అత్యంత హేయంగా ఇమాం హుస్సేన్ కుటుంబ సభ్యులను శత్రు సైన్యం ఇరాక్లోని అప్పటి కార్బాల యుద్ధ మైదానంలో హతమార్చారు. రెండేళ్ల చిన్నారిని సైతం వదలకుండా క్రూరంగా అంతమొందించారు. దీనితో ఇస్లాం అంటే శాంతి అని, ఆ మత ఆచారాలను, వాస్తవాలను తెలుసుకోవాలని ప్రపంచమంతా జిజ్ఞాస కలిగింది. ఇస్లాం వేగంగా విస్తరించింది. ఇస్లాం పునర్జీవానికి ప్రాణం పోసిన ఆ అమరుల త్యాగాన్ని స్మరించడమే మోహరం. తెలుగు ప్రాంతాలలో, ముఖ్యంగా నిజాం పాలిత ప్రాంతాలలో మోహరం పండుగను ముస్లింలే కాక అన్ని వర్గాల ప్రజలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. హిందూ మహమ్మదీయుల సామరస్యమే ఇందుకు కారణం. అంటే జాతీయ సమైక్యతకు ఆనాడే ఎంతటి ప్రాముఖ్యమిచ్చారో మనం అర్థం చేసుకోవచ్చు. హిందువులలో కుల్లాయమ్మ, దస్తగిరి, నబీగౌడు, ఫకీరప్ప, మస్తాన్రావు, లాలెమ్మ, సేకన్న, సైదల్లి, సైదులు, హుసేన్ దాసు అనే ముస్లిం పేర్లను పెట్టుకోవటం, అలాగే ముస్లింలకు సంబంధించిన ఉర్సులలోనూ పరసలలోనూ పాల్గొనటం, దర్గాలకు, మసీదులకు వెళ్లటం, పీర్లను కొలవటం మోహరం ప్రాముఖ్యతను తెలుపుతుంది.
मैं जो सो मेरे बाप दादा के जो तरीके से जो सो मैं अपना मुहर्रम कर रहे हैं। अब मैं जो सो मेरे चालीस साल से जो सो आज मैं बन्नाल साहब महल्ले में है कि हम मुहर्रम कर रहे हैं। मैं मुजावर हूँ ज़ाती, और जो सो आज जो सो नौवां मुहर्रम है। आज जो सो शरबत और जो सो उसके तरीके से जो सो नौ मुहर्रम को जो सो हसन हसन हुसैन का जो सो नाम पे जो सो कर करबला होती है। कल जो सो शहादत शहादत के माने तेलुगु में जो बोलते थे बाइले पड़तर बोलते नहीं, जो सो शहादत के माने बाइले पड़तर बोलते। कल सुबह में जो सो शहादत है, सुबह में जो सो नौ बजे अगर साढ़े नौ बजे जो सो बड़े नाल साहब पीर अलम उठने का था नौ बजे से उठ के पहले जो है शेर बंगला जाके शेर बंगले से जामा मस्जिद करबला जाते, करबला करने जैसे वहाँ वहाँ पर जो है फातिहा होते कि फिर रिटर्न वन टाउन पुलिस से जो है बड़ी घड़ियाल जाते, बड़ी घड़ियाल से जैसे पानगल जाते, पानगल में जो है एक घंटा जैसे वहाँ बौली में जो है झुका के वहाँ पूरा खाना वाना खाने का इंतज़ाम करते हैं, हम सब आदमी का खाने का इंतज़ाम करते हैं। खाना वाना खा ले के फिर रिटर्न जो है फिर वहाँ से तीन बजे आके जो है बड़ी ना हाँ, ये बड़ी घड़ियाल से वन टाउन पुलिस से फिर रिटर्न जैसे महले के आ जाते हैं।
ये मुहर्रम की शहादत के दिन अपन वो कर दी। महबली बादशाह के ज़माने से चलते आ रहा, दो सौ साल हो गए इसको। हर मुहर्रम का महीना ये ओल्ड सिटी में बहुत अच्छी तरीके से मनाते। ये इसका ये नाल साहब का प्रेसिडेंट हूँ मैं।
రెండు వందల సంవత్సరాల నుంచి మన పాత బస్తీలో భారీ ఎత్తున బడనాల్ సాబ్, చోటనాల్ సాబ్ నల్గొండ జామా మసీద్ నుండి పానగల వరకు అందరూ రావాలని కోరుకుంటున్నా.